హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ఏంటంటే, మా bubby గాడు ఎగ్ బజ్జీ కావాలంటే మా బబ్బీకి ఎగ్ బజ్జీ చేస్తున్నా. ఇక ఎన్ని గుడ్లు మమ్మీ ఇవి ఎన్ని పెట్టినావు?
1, 2, 3, 4, 5, 6, 7, 8.
7. ఆమెకు 7 ఎగ్స్ కావాలంటే 7 పెట్టింది. ఇప్పుడు ఏమంటారు, ఈ గుడ్లను అయితే ఉడికించుకుందాం. వాటర్ పడతా అరే ఇక ఈమె ఇట్లనే ఉంటుంది ఇక సతాయించుడిగా.
ఏ bubby, ఈ bubby అనుకు రెండు ఒకటే ఇయ్యరు ఎగ్ బజ్జీ.
అగరు మెల్లగా పగిలిపోతాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, మా bubby గారు ఎట్లా చేస్తుంది అస్సలు వినది. నేను ఏది చేస్తా అది చేస్తా అంటది. ఉప్పు వేద్దామంటే ఆమెకి ఆమెకి డబ్బా పెట్టినా నాకేస్తుంది.
ఓ ఉప్పు నాకుతుండు, ఉప్పు నాకుతుండు. చీటర్. నువ్వు ఎన్ని తింటావురా bubby?
4 తింటే మరి వేయలే వేయలే మరి అందులో ఎక్కువ
నాలుగు తింటావా? అంతే, ఎక్కువ వద్దు, ఆమె అట్లనే చెప్తుంది.
ఎక్కువ తినవద్దు.
ఇప్పుడు ఏం చేయాలి ఇక ఎగ్ బజ్జీ కావాలంటే?
ఈ శనగపిండిని నానిపి పెట్టాలి.
నమ్మలేవాలి నమ్మలే.
ఉమ్.
నమ్మలాలంటే శనగపిండిని. ఎట్లుంది చూడు, స్కూల్కైనా వచ్చింది, హోంవర్క్ లేదు ఏం లేదు. హోంవర్క్ రాసుకోవా? ఏమో రేపు సెకండ్ సాటర్డే ఉంటుందా ఉండదా స్కూలు?
ఏమో ఉండదేమో.
మరి ఆన్లైన్ చెప్పలేదు ఇంకా, మెసేజ్ గిట్ట రాలేదు.
ఉమ్.
ఉంటుంది కదా స్కూలు? లేదా స్కూల్ లేదు మమ్మీ అని చెప్తుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మా bubby గారు మంచిగా పిండి పడుతుండు. పడుతున్నావారా? మంచిగా వచ్చా నీకు?
అరే కింద పడుతుందంటే చెప్తే తింటనే లేదు అసలు.
బాబు కింద పడుతుందా?
ఇగో
అరే మొత్తం మీద పోసుకున్నావు కదరా.
ఇట్లా అను అంటే అంటలేదు, అట్లా అను.
నాగో అట్లా అనాలి.
అరే
అట్లా అనాలి, లోపల చిన్న చిన్న అనాలి, మొత్తం అనొద్దు.
అగో వాళ్ళ పిండి నీ కాళ్ళ మీద అంతా పడుతుంది కదా, చెప్పింది ఇట్లనే చేస్తుంది, అందుకే ఏం చేయబుద్ధి అన్న.
అంతే, ఆమె కియ్యకు తీసే తీసుకో.
నేను ఫాస్ట్ ఫాస్ట్ పడుతుంది గుడ్లు ఉడికేలోపు. అయ్యో కింద పడుతుంది డాడీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడకబెట్టేసుకున్నాం. దీని పొట్టు అయితే తీస్తున్నాం. నేను మా bubby అడగ, మా bubby గారు కూడా తీస్తుండు, తీసానంట ఆమె ఇట.
ఎట్లా తీస్తున్నావురా చూపి. అబ్బో
నాకు చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను నేను.
గుడ్డు. ఏం చెప్తున్నా?
చిన్న ఉన్నప్పటి నుంచి నేర్చుకుందంట.
అబ్బో మంచిది మంచిది.
కాలుతుంది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుడ్లు అన్ని పొట్టు తీసేసి ఇంట్లో పిండిలు అయితే నానుతున్నా. మా bubby గారు చూడండి, ఒకటి గుడ్డు పొట్టు వలుసుకుంటేనే ఒకటి తీసుకొని తింటుంది అగో.
ఏంద్రా అట్లా తింటున్నావు?
నాకు ఇష్టం గుడ్డు.
గుడ్డు అంటే ఇష్టం. గుడ్డు పడిపోయింది అందులో.
గుడ్డు పడిపోయింది ఫ్రెండ్స్ అంట.
ఎగ్ ఫస్ట్ టైం చేస్తున్నాను.
గదేనా ఎగ్ బజ్జీ?
ఇది నచ్చట్లేదు.
ఎన్ని గుడ్లు వేస్తున్నావు మనీషా? ఆమె గుడ్డు ఎన్ని గుడ్లు తిన్నది? నీకు ఒక గుడ్డు కట్టరా, నీకు ఒకటే.
నేను
నాకు మూడు అని చెప్పిన.
నాకు ఎనిమిది.
ఇది తర్వాత చేద్దాం.
ఫస్ట్ నాలుగా?
చూడండి ఫ్రెండ్స్, మా bubby గారు అయితే వాడు కూర్చుంది, అస్సలు దిగమంటే అస్సలు దిగట్లేదు. ఒకవేళ ఇప్పుడు నూనె గిట్ట ఎగిరి పడితే అప్పుడైతే తెలుస్తుంది. దిగు మమ్మీ.
దిగురా.
అస్సలు మొండి చేతలు చేస్తే చాలా మొండిది మా bubby గాడు అయితే. స్కూల్ ఇంకా హోంవర్కే చేసుకోలేదు ఆమె.
హోంవర్క్ చేసుకోలేవా నువ్వు? ఎందుకు?
చేసుకోదంట, రేపు స్కూల్ లేదంట. ఉంది.
మెసేజ్ కోసం చూస్తున్నట్టుంది.
స్కూలు డుమ్మా కొట్టాలా, ఎప్పుడెప్పుడు డుమ్మా కొట్టాలా అని చూస్తుంది.
డాడీకి కావాల్సిన నాకంటే ఇష్టం.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఎగ్ బజ్జీ అయితే రెడీ అయింది.
వావ్, మంచిగా ఉన్నాయి ఇవి.
ఇవి ఏమంటారు, కోసి ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
మరి కొయ్యి మరి.
సో ఫ్రెండ్స్, ఇక ఇంకా కొంచెం పిండి మిగిలితే ఇక బజ్జీలు అయితే వేసుకున్నాం.
ఏంటి ఇది?
బజ్జీలు, ఉత్త బజ్జీలు.
ఉత్త బజ్జీలేనా? అంటే అందులో ఏం కలపలేవా?
అంటే అలా కలిపిన పిండి మిగిలింది ఉంది కదా, అంటే ఏం కలుపు
అచ్చా, ఆలుగడ్డ అట్లాంటిది ఏం లేదు. మిరపకాయ వేయొద్దు.
మిరపకాయ అవి మిర్చి ఉంటే బాగా వస్తుంది, సన్నవి రావు, మంచిగా ఉంది.
సరే, అందులో ఉప్పు కారం కలుపు. ఏ bubby, ఫస్ట్ నేను, తర్వాత నువ్వు.
ఇట్లనే పైనుంచి వేసానా
ఫస్ట్ నేను, ఫస్ట్ నేను కాదు, ఫస్ట్ నేను, సెకండ్ నువ్వు, థర్డ్ మమ్మీ.
పైనుంచి ఇట్లా చల్లు. ఓకే,
అంటే చేసిన వాళ్ళే లాస్టా?
అంతే మరి.
అందుకని చేసిన
చేసిన వాళ్ళే ఫస్ట్.
ఇట్లా లైట్గా చాలు అంతే.
లే కారం అయితే నాకు అసలు బాగుండదు.
ఏంది?
ఏ కారం అయితే అసలుకే బాగుందా?
కారం
అబ్బా మంచిగా. ఏ నా గుడ్లు నా పక్కకు పెట్టుర్రు.
ఎన్ని? 6.
ఏ ఎట్లుందో టేస్ట్ చేయి bubby, ఎట్లుందో.
ఇంకా నేను తింటున్నా, ఇంకా నేను తింటున్నా.
అరే బజ్జీ వేసింది ఎందుకురా? ఓన్లీ ఒక గుడ్డు. అది కాదు, ఎట్లుంది?
బాక్స్ నెట్
అది కాదబ్బా, ఆమె చూడు ఇంత కష్టపడ్డా ఆ బజ్జి పక్కన పెట్టి ఓన్లీ గుడ్డు ఒకటే తింటుంది.
తిను. అట్లనే
ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
ఉప్పు కారం, నాకు ఉప్పు అంటే
ఇప్పుడు నాకు బాగున్నా? నువ్వు తినవా అమ్మాయి?
సో ఫ్రెండ్స్, ఇక నేను కూడా తింటున్నాను.
ఎట్లుందో చూడండి.
బా, సూపర్ ఉంది.
ఇంకా ఒకసారి గుడ్డు తిని బాగుంటుంది.
బాగుంది.
గుడ్డు గుడ్డు బాగుంటుంది.
ఓ, నాకు గుడ్డు ఇట్లనే కావాలి.
చూడొద్దు.
నాకు వద్దు నువ్వు.
సూపర్ ఉంది మనీషా.
బాగున్నా.
బాగుంది మంచి.
క్రిస్పీ బాగా వచ్చింది.
క్రిస్పీ క్రిస్పీ బాగుంది.
ఏమైంది? గుడ్డు ఒక్క ముక్క కొరుకుతుంది, బజ్జి ఒక్క ముక్క కొరుకుతుంది.
అంతే ఆమె.
ఫ్రెండ్స్, ఇక మా బబ్బీ గాడు స్కూల్కి రాగానే స్నాక్స్ కావాలి మమ్మీ, నాకు అది గిట్ట ఎగ్ బజ్జీ కావాలంటే మా బబ్బీ గారి కోసం అయితే ఎగ్ బజ్జీ చేసిన. ఇప్పుడు చూడండి ఎట్లా ఇంత కష్టపడి చేస్తే ఏం లాభం, ఇక ఇట్లా తింటుంది. గుడ్డు ఒకసారి బజ్జీ ఒకసారి తింటుంది. సో ఫ్రెండ్స్, మాది మనీషా A to Z ఛానల్లో మేము దొంగల వీడియో అయితే తీసినాం. నేను మా బబ్బీ గాడు మా మయ్యి ముగ్గురము. ఫుల్ అంటే ఫుల్ కామెడీ ఉంది ఆ వీడియో అయితే.
అవును.
అలాకెళ్ళి ఆ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఏంది ఏమైంది? అవును అంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, షేర్ చేయండి, చేయండి. మరొక మేము ముందుకు వచ్చేసాం.
మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.
Bye bye.
Bye friends.
Like చేయండి, షేర్ చేయండి.